అందరికీ నమస్కారం. మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి ఎల్లేరుగడ్డల యొక్క విత్తనాలు ఇవి. ఈ విధంగా కాయలు అనేవి ఇట్లా కాస్తాయి, లోపల విత్తనాలు ఉంటాయి. ఇట్లా త్రికోణాకారం అంటే మూడు పలకలు కలిగి ఉంటాయి వీటి యొక్క కాయలు. ఇందులో చాలా విత్తనాలు అనేవి ఉంటాయి. ఇవి గాలికి కూడా బయటపడుతుంటాయి. ఇట్లా మూడు ఆకులు వచ్చేటి ఉంటాయి, ఇలా ఐదు ఆకులు వచ్చేటి ఉంటాయి. వీటికి ఇగో ఇట్లా మూడు ఆకులు ఈ విధంగా ఉంటాయి. ఇట్లా వెనకాల ఈ విధంగా ఉంటాయి. మరి వీటికి భూమిలో ఐదు నుంచి పది కిలోల వరకు గడ్డలు అనేవి వెళ్తాయి. ఇవి ఎప్పుడు కార్తీక పౌర్ణమి సమయంలో వీటి యొక్క గడ్డలను తీసుకొని అంటే తవ్వుకొని మంచిగా కుండలో వేసి ఫస్ట్ గడ్డి వేసి అందులో వరిగడ్డి వేసి ఈ గడ్డలు పెట్టి మళ్ళీ వరిగడ్డి పెట్టి అందులో దాని నిండా నీరు నీరు పోసి అంటే వాటర్ పోసి పైనుంచి మూత పెట్టి వాటిని ఉడకబెడుతుంటారు. ఉడకబెట్టి ఆ గడ్డలను ఉడికిన తర్వాత తింటూ ఉంటారు. ఈ విధంగా చాలా వరకు అయితే గడ్డలనేటి కొంత కొన్ని ప్రాంతాల్లో అమ్ముకుని కూడా అమ్ముకుంటారు వాటిని తవ్వుకొచ్చుకొని కొంతమంది. అయితే వీటికి ఇంకా తీయకి విధంగా ముళ్ళు కూడా ఉంటాయి. వీటికి ఇట్లా కొన్నిటికి ఇట్లా ఐదాకులు కూడా ఇట్లా వస్తాయి ఇట్లా. మరి ఈ గడ్డలను గుర్తుపట్టుకుని ఇట్లా వీటి కొన్నిటికి ఇట్లా మొగ గడ్డలు అనేటివి ఈ విధంగా వస్తాయి. ఈ గడ్డలు పెట్టిన చెట్లు అనేటివి అవుతాయి ఇట్లా. మరి వీటికి కూడా పైన ఇట్లా ఈ విధంగా నుగ అనేది ఉంటుంది ఇట్లా. అయితే ఈ గడ్డలను కూడా చాలా ఉపయోగించుకోవచ్చు. ఇట్లా ఇరు ఇరుగ్గొడితే లోపల ఇట్లా తెల్లగా వస్తుంది గడ్డ అనేది. మరి ఇట్లా ఈ యొక్క తీగను గుర్తుపట్టుకుని కూడా మీరు గడ్డలన్నిటి సేకరించుకోవచ్చు. మా పెద్దలైతే పూర్వం ఈ గడ్డలన్నిటి తవ్వుకొచ్చుకునేది. కార్తీక పౌర్ణమికి ఈ గడ్డలు తీసుకొచ్చుకుని మంచిగా ఉడికించుకుని సంవత్సరానికి రెండు మూడు సార్లు తినేది. దీనివల్ల వృద్ధాప్యం అనేది తొందరగా రాదని చెప్తూ ఉంటారు. మరి ఇదివరకు కూడా గతంలో కూడా దీని యొక్క వీడియో తీశాను. ఈ మూడాకులది ఐదాకులది రెండు రకాలుగా ఇందులో ఉంటాయి. మరి ఇందులో కూడా ఆడజాతి ఉంటుంది, మగజాతి ఉంటుంది వీటిలలో కూడా. మరి వీటిని మంచిగా గుర్తుపట్టుకొని పెద్దలను అడిగి ఉపయోగించుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా దీని యొక్క గడ్డ ఫలితం అనేది కనిపిస్తుంది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితము. ధన్యవాదములు.